హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Saraswati. Welcome back to my channel. ఇవాల్టి వీడియోలో కొబ్బరి బూరెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. 5 కేజీల బియ్యంతో అయితే మనం ఇవాళ కొబ్బరి బూరెల రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ఇక్కడ 5 కేజీల బియ్యం అని చెప్పా కాబట్టి ఖచ్చితంగా 4 కేజీల బెల్లాన్ని అయితే తీసుకోవాలి. ఇలా అరిసెల బెల్లం అంటే మనకి సపరేట్గా ఇస్తారనమాట. ఈ బెల్లం అంతాన్ని కూడా గుండ్రాయితోటి మెత్తగా దంచేసుకోవాలి. ఇక్కడ మేము పేపర్ మీద దంచుకున్నామండి. పేపర్ కలర్ అనేది బెల్లానికి అంటుతుంది కాబట్టి మీరు పేపర్ లేకుండా పట్టా లేదా మ్యాట్ మీద దంచుకోండి. తర్వాత దీన్ని అంతా కూడా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా ఒక గ్లాస్ వరకు వాటర్ని పోసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనము బెల్లం అంతా కూడా కరిగించుకోవాలి. కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో ఉంది కాబట్టి కొంచెం టైం పడుతుంది. మెల్లగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బెల్లం అంతా కూడా కరిగే విధంగా కలుపుకుంటూ మధ్య మధ్యలో అంతా కరిగించుకోవాలి. ఇలా పూర్తిగా కరిగిన తర్వాత మరొక గిన్నెని తీసుకొని దీంట్లో వడకట్టేసుకోవాలి. జాగ్రత్తగా కొంచెం వడకట్టేసుకోండి. ఇలా పూర్తిగా వడకట్టేసుకున్న తర్వాత మనకి దీంట్లో పీచులు కానీ కొద్దిగా డస్ట్ అనేది ఉంటుంది, ఇసుక. దీన్ని పక్కన పెట్టేసుకోండి. తర్వాత దీంట్లోకి మనం కొబ్బరిని తుడుము పట్టేసుకోవాలి. ఇక్కడ కేజీకి ఖచ్చితంగా పెద్ద సైజు కొబ్బరికాయ ఒకటైతే పడుతుంది. ఇలా మేము తీసుకున్న క్వాంటిటీకి 5 కేజీల బియ్యానికి 5 కొబ్బరికాయలని తీసుకోవాలి. ఇప్పుడైతే చిన్న కాయలు వచ్చేసరికి 40 రూపాయలు చెప్తున్నారండి. ఎండు కొబ్బరి కానీ కొబ్బరికాయలు కానీ రేట్లు అయితే చాలా బాగా పెరిగిపోయాయి అన్నమాట. ఈ విధంగా మనము కొబ్బరికాయలంతా కూడా తుడుము పట్టేసుకోవాలి. ఇక్కడ మనం కొబ్బరికాయ మనకు కరెక్ట్గా పగలాలన్నా లేదా మనం తురుము పట్టుకునేటప్పుడు పైన పొట్టు రాలకుండా ఉండాలన్నా కనీసం ఒక అరగంట పాటు మనం నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. ఈ కొబ్బరి తురుము పట్టడానికి ఇంట్లో జెంట్స్ ఉంటే ఈ డ్యూటీని అయితే వాళ్ళకి అప్పచెప్పేసేయండి, త్వరగా అయిపోతుంది. ఈ విధంగా మొత్తం కూడా మనము కొబ్బరి తురుముని పట్టేసుకోవాలి. ఒక్కోసారి మనం తురుము పట్టేటప్పుడు ఆ బ్లాక్ పార్ట్ అనేది పెచ్చులు పెచ్చులుగా వస్తుందండి. అదంతా అయిపోయిన తర్వాత మనం ఒకసారి చూసుకొని వేరేసుకోవాలి. అలా అంతా కూడా ఒకసారి చెక్ చేసుకొని సపరేట్ చేసుకోండి. లేకపోతే మనకి బూరెలు చేసుకునేటప్పుడు అక్కడ హోల్ పడి క్రాక్ ఇస్తుంది. ఈ విధంగా మనకి కొబ్బరి తురుము అంతా కూడా రెడీ అయిపోతుంది. దీన్ని మనం పక్కన పెట్టేసుకోవాలి. బియ్యాన్ని మనం కనీసం ఒక నైటు ఒక పగలన్నా నానబెట్టుకోవాలంటారు. అంటే 24 అవర్స్ అనమాట. ఇప్పుడు పగలు నానేస్తే మనం నైట్ ఇంకోసారి వాష్ చేసుకొని మళ్ళీ వేరే వాటర్ని పోసుకొని నానించుకోవాలి. ఇలా 24 అవర్స్ పాటు నానబెట్టుకొని వడకట్టేసుకోవాలి. పూర్తిగా వాటర్ అన్నీ కారిపోయిన తర్వాత మనము ఇలా మిల్లేయించుకోవాలి. పిండి చూసుకొని చాలా సాఫ్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలి. పిండి కూడా మనము మెత్తగా ఉంచుకోవాలన్నమాట. ఆ పిండిని ఇంకా పక్కన పెట్టేసుకోండి. తర్వాత దీంట్లోకి యాలకుల పొడి 20 గ్రాములు యాలకులను తీసుకొని ఇలా మిక్సీ వేసుకోవాలి. ఫస్ట్ 2 తిప్పులు తిప్పగానే మనకి ఆ పైన ఉన్నటువంటి పొట్టు అంతా కూడా సపరేట్ అవుతుంది. దాన్ని తీసేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ఇందాక వడకట్టుకున్నటువంటి ఈ బెల్లం పాకుని మళ్ళీ పొయ్యి మీద పెట్టేసుకొని ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ పాకు వచ్చే విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక గిన్నెలోకి వాటర్ని పోసుకొని ఈ పాకును వేసుకొని చెక్ చేసుకోవాలి. ఇంకా మనకి ఉండైతే అవ్వట్లేదన్నమాట. ఇంకొక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. తర్వాత ఈలోపు మనము దాంట్లోకి వేసుకోవాల్సిన పదార్థాలన్నీ రెడీగా ఉంచుకోవాలి. నెయ్యి, అలాగే మనం ముందుగా తురుము పట్టుకున్నవంటి పచ్చి కొబ్బరి, పావు కేజీ నువ్వులు కూడా తీసుకొని నెయ్యిలో వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనకి ఇక్కడైతే పాకు కరెక్ట్గా సరిపోయిందండి. మరీ లేతగా కాకుండా ముదురు కాకుండా మీడియంగా ఉండైతే సరిపోతుంది. కొద్దిగా పాకుని మనము ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. కొంచెం అటు ఇటైనా మనం దీన్ని యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ మనం ఇంకా ముందుగా తురుము పెట్టుకున్నవంటి కొబ్బరిని కూడా వేసేసుకొని అంతా ఒకసారి కలిసే విధంగా కలుపుకోవాలి. కొబ్బరి వేసుకున్నాం కాబట్టి దీంట్లో నుంచి కొన్ని వాటర్ అయితే వస్తాయి కాబట్టి ఆ వాటర్ అన్నీ కూడా పోయి మనకి రెండోసారి కూడా పాకం వచ్చేంతసేపు కూడా దీన్ని ఉడికించుకుంటూ ఉండాలి. ఇలా అంతా ఒకసారి కలిసిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నవంటి నువ్వులను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే మిక్స్ చేసి పెట్టుకున్నవంటి యాలకుల పొడిని కూడా వేసేసుకొని మొత్తం కలిసే విధంగా అంతా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి కలుపుకునే కొద్దీ అది కొద్దిగా గట్టి పడుతూ దగ్గరికి పడుతూ ఉంటుంది. ఈ విధంగా ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ రెండోసారి కూడా మనకి పాకు వచ్చే విధంగా దీన్ని ఉడికించుకుంటూ ఉండాలి. ఉడికే కొద్దీ కొద్దిగా దగ్గరికి పడినట్టు మనకి తెలిసిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక పక్కన పెట్టుకున్నవంటి ఆ మిగతా పాకును కూడా దీంట్లో వేసేసుకొని ఒకసారి అంతా అలా కలుపుకోవాలి. అలా ఒక గిన్నెలోకి వాటర్ని తీసుకొని కొద్దిగా ఈ పాకును వేసి టెస్ట్ చేసుకోవాలి. ఇలా మరి లేతగా కాకుండా ముదురుగా కాకుండా మీడియంగా మనకి ఉండైతే సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీంట్లో ఇంకా పిండిని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఒకేసారి పిండిని అంతా కూడా వేసేయకుండా కొంచెం కొంచెం పిండిని వేసుకుంటూ ఇలా అంతా కలిసే విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ మనకి మెయిన్ బూర్లల్లో ఏంటంటే పాకు అనేది మనం కరెక్ట్గా చూసుకోవాలి. అంతేకాకుండా బెల్లం కూడా ఇక్కడ మంచిది తీసుకుంటే మనకి బూర్లు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా మనము పిండిని అంతా కూడా వేసేసుకొని కలుపుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా నెయ్యిని కూడా 2-3 స్పూన్లు యాడ్ చేసుకొని తర్వాత కొద్ది కొద్దిగా పిండిని కూడా వేసుకొని మొత్తం కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉంటే మనకి సరిపోతుంది. ఎందుకంటే మనం చేసే కొద్ది పిండి అనేది దగ్గరకు పడుతూ గట్టి పడుతూ ఉంటుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీ ఉండేలాగా చూసుకోవాలి. ఇలా ఒక స్పూన్ తోటి చుట్టూ తంటిందంతా కూడా మనము ఇలా క్లీన్ చేసుకొని ఇంకొద్దిగా పైన నెయ్యిని యాడ్ చేసుకోండి టేస్ట్ కోసం. నెయ్యిని కూడా వేసేసుకొని దీని మీద ప్లేట్ పెట్టేసుకోండి. గాలాడే కొద్దీ మనకి గట్టి పడుతుంది కాబట్టి ఇలా ప్లేట్ పెట్టేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఎప్పుడు కూడా ఎన్నిసార్లు బూర్లు కానీ అరిసెలు కానీ చేసినా పాకు వచ్చేటప్పుడు మాత్రం హడావుడి మామూలుగా ఉండదనమాట. మా అమ్మోళ్ళ ఇంటి అయినా అంతే సరే, ఎక్కడైనా అంతే. మీరు కూడా మీ ఇంట్లో ఎంత హడావుడిగా ఉంటారో నాకు కామెంట్ చేయండి. ఈ విధంగా దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనము పక్కన కళాయిని పెట్టేసుకొని ఆయిల్ని వేడి చేసుకోవాలి. మనం ఇది ఒకేసారి ప్లేట్ తీసి వాడుకోకుండా కొంచెం కొంచెం ఒక గిన్నెలోకి తీసుకొని ఈ విధంగా మనం చేసుకోవడం వల్ల పిండి అనేది త్వరగా ఆరిపోకుండా ఉంటుంది. ఇక్కడ బూర్లకి అరిసెలాగా పెద్దవి కాకుండా కొంచెం సైజు తగ్గించి చేసుకోవాలి. అప్పుడే వాటిని బూర్లని అంటారంట. నాకు తెలీదు, మా అత్తమ్మ చెప్పింది. పెళ్ళికి ముందైతే బూర్లు ఉంటాయనుకో నాకు తెలియదు అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత మా అత్తమ్మ అయితే ఎక్కువ బూర్లు చేస్తూ ఉంటుంది. మా అమ్మ వాళ్ళైతే ఎక్కువ అరిసెలే మేమైతే ఎక్కువగా చేసుకుంటూ ఉంటాం. ఈ విధంగా మనము ఆయిల్లో వేసుకుంటూ లోపల పిండి లేకుండా ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులు కూడా మంచి కలర్ వచ్చే విధంగా వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. మరి మాడిపోకుండా చూసుకోవాలండి జాగ్రత్తగా. ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా లోపల పిండి లేకుండా బాగా కాల్చుకోవాలి. అప్పుడే బూరెలు మనకి తినేటప్పుడు ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఒక గరిటెలో వేసుకొని ఆయిల్ అంతా వడిచిన తర్వాత ఒక చిల్లుడు గిన్నెలో వేసుకోవాలి. ఎందుకంటే బూర్లలో ఎక్కువ ఆయిల్ అనేది పీల్చుకుంటుంది కాబట్టి ఒక ప్లేట్ పెట్టుకుని దానిపైన ఒక చిల్లుడు గిన్నె పెట్టుకోండి. తర్వాత వీటిని అన్నిటిని కూడా అరిసెలు అయితే ఇక్కడ మనము గట్టిగా ఒత్తేస్తామండి ఆయిల్ దిగటానికి, కానీ బూర్లు అలా వత్తకూడదనమాట. అందుకే ఒకసారి గరిటెతోటి అలా ఊపేసుకొని చిల్లుడు గిన్నెలో వేసేసుకోండి. అన్నీ అంతేనండి, సేమ్ ప్రాసెస్. ఇలా కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా మనం చేతితోటి రౌండ్ షేప్లో చేసుకొని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. ఎప్పటికప్పుడు మనం చేసుకున్నవన్నీ కూడా కింద ఒక మ్యాట్ వేసుకొని దానిపైన ఒక న్యూస్ పేపర్ వేసుకొని మనం బూర్లన్నీ కూడా ఇలా ఆరపెట్టేసుకోవాలి. అప్పుడే మనకి ఆయిల్ స్మెల్ రాకుండా ఉంటాయన్నమాట. ఆ వేడంతా పోయి చల్లబడేంత వరకు కూడా బూర్లన్నీ కూడా ఒక గంట లేదా 2 గంటల పాటు ఇలా ఆరపెట్టేసుకోవాలి. తర్వాత వీటిని ఒక క్యాన్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఈ బూరెల రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.